హాయ్ గాయ్స్, ఈ recipe అయితే యూట్యూబ్లో చాలా వైరల్ అయిందనమాట. దీనికోసం అయితే ఫస్ట్ నేను ఫుల్ క్రీమ్ మిల్క్ అయితే తీసుకున్నాను, ఎందుకంటే మనకి టేస్ట్ చాలా బాగుంటుందని చెప్పి. తర్వాత ఒక గిన్నె పెట్టుకొని అందులో పాలు అయితే పోసేస్తున్నాను అనమాట. నేను సుమారుగా ఒక 200 ml అయితే తీసుకున్నాను, మొత్తం హాఫ్ లీటర్ తీసుకోలేదు. దీన్ని మొత్తం ఇలా గిన్నెలో వేసేసి అయితే ఒక ఇంచుమించు 2 నుంచి 3 పొంగులు వచ్చే వరకు ఈ పాలనంతా బాగా బాయిల్ చేసుకున్నాను అనమాట. ఎందుకంటే బాయిల్ చేసుకుంటే మనకు ఆ పచ్చి వాసన అనేది పోతుంది. సో మనకు టేస్ట్ కూడా మనం చేసే recipe అనేది చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. అందుకని ఇట్లా నేను వీడియోలో చూపిస్తున్నట్టు మీకు ఇంచుమించు 2 నుంచి 3 పొంగులు వచ్చే వరకు అలాగే గ్యాస్ని సిమ్లో పెట్టయితే బాగా పాలను అయితే మరిగిచ్చేసుకున్నాను. మరిగిచ్చేసుకున్న తర్వాత మనం ఒక 10 మినిట్స్ని అయితే పాలని అలాగే సెట్ అవ్వనివ్వాలి. ఆ గోరువెచ్చగా అయ్యే వరకు అయితే పాలను మనం పక్కకు తీసేసుకొని అయితే పెట్టేసుకోవాలి. అవి ఒక గోరువెచ్చగా అయిన తర్వాత మనం ఒక బౌల్, చిన్నది బౌల్ లాంటిది తీసుకొని అందులో పెరుగు ముందు రోజు దెబ్బదైనా ఉంటుంది కదా, ఆ పెరుగునైతే ఇలా వేసేసుకున్నాను. వేసేసుకున్న తర్వాత ఇందులోనే మనం మామిడికాయ ప్యూరీ ఏదైతే ఉంటుందో దాన్ని కూడా ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్స్ అయితే తీసుకున్నాను అనమాట. మీకు కావాలంటే ఇంకా ఎక్కువ కూడా తీసుకోవచ్చు, నేనైతే కొంచెం లైట్గానే తీసుకున్నాను అనమాట. తీసుకున్న తర్వాత మన పెరుగుని తర్వాత అలాగే మామిడికాయ ప్యూరీ ఉంటుంది కదా, ఆ రెండింటిని బాగా అయితే మిక్స్ చేసుకోవాలి, రెండు కలిసిపోయేలాగా. మీరు ఇన్ కేస్ మిక్సర్ జార్ ఉంటే ఇందులో కూడా వేసి మిక్సీ చేసేసుకోండి, బాగా స్మూత్గా వస్తుంది. ఇప్పుడు మనం కాంచి చల్లార్చుకున్న మిల్క్ ఏదైతే ఉంటుందో దాన్ని కూడా తీసేసుకొని ఇందులోనే యాడ్ చేసేసుకోవాలి. మీకు ఇంతకుముందు చెప్పినట్టుగా మీరు మిక్సీ జార్లో కూడా దీన్ని మిక్సీ చేసేసుకోండి, బాగా స్మూత్గా వస్తుంది. బట్ నేనైతే హ్యాండ్తోనే మిక్స్ చేసేసాను అనమాట. దీన్ని మిక్స్ చేసిన తర్వాత మీకైతే చూడడానికి ఇలాగైతే కనిపిస్తుంది అనమాట. మీకు ఇంకా ఎల్లో కలర్ కావాలి అంటే మీకు ఇంకా ఎక్కువ కొంచెం మామిడికాయ ప్యూరీని యాడ్ చేసుకుంటే ఇంకా ఎల్లో కలర్లో చూడడానికి చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. బట్ నేనైతే కొద్దిగానే యాడ్ చేసుకున్నాను, మ్యాంగో ఫ్లేవర్ ఎక్కువ ఉన్నా కూడా టేస్ట్ బాగోదు అని. కావాలి అంటే షుగర్ యాడ్ చేసుకోవచ్చు అనమాట. బట్ నేనైతే షుగర్ యాడ్ చేయలేదు, ఎందుకంటే మ్యాంగో ఫ్లేవర్ అనేది డామినేట్ చేస్తుంది షుగర్ వేస్తే, అందుకని షుగర్ యాడ్ చేయలేదు. ఫైనల్గా మన మ్యాంగో మలై అయితే రెడీ అయిపోతుంది. ఒక డే అంతా దీన్ని అట్లే సెట్ చేసి పక్కకు పెట్టేసుకోవాలి పెరుగులాగే. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది, మీరు కూడా ట్రై చేయండి.